హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్. ఈరోజు ఉదయాన్నే నుంచి వర్షం అయితే స్టార్ట్ అయింది. చూడండి ఒకసారి, వర్షం అయితే ఫుల్గా పడుతుంది అనమాట. ఇంకా నేనైతే పిల్లలు కూడా స్కూల్కి అయితే పోలేదు, వేసిండ్రు, ఇంట్లో ఉన్నారనమాట. నాష్టా చేస్తుంది. ఇంతవరకు అయితే బయటికి పోలేక ఉన్నదనమాట. ఇప్పుడు వచ్చేసి దోశ మావు అయితే తెప్పించి మనకైతే పిల్లలకి టిఫిన్ వచ్చేసి dosa chatni అయితే ఆల్మోస్ట్ అయిపోయింది రెడీగా. చూడండి ఒకసారి, దోశలు అయితే బాగా వస్తున్నాయి అనమాట. ఉదయం నుంచి ఫుల్ వర్షం అండి ఇవాళ. నేను పనికి ఇంకా పని ఉండదు మాకు కూడా, బయట పిల్లలు కూడా స్కూల్కి అయితే పోలేదు.
స్కూల్కి పోలేదంటే రెయిన్ కోట్లు లేవు, గొడుగులు లేవు, ఒకే ఒక గొడుగే ఉంది. అందుకని చెప్పి స్కూల్కి అయితే పంపించలేదు. వర్షం అయితే పడుతూనే ఉంది కాబట్టి ఇంకా ముగ్గురు దడుస్తా పోతారని చెప్పి స్కూల్కి పంపించలేదు. ఎట్టా ఇంటికాడ ఉన్నారులని చెప్పి ఇంకా దోశలు చట్నీ అయితే చేసేసి ఇచ్చి తింటే సగం పైన అయిపోతుంది అనమాట. అందుకే ఇప్పుడు పొద్దు పొద్దున్న అయితే దోశలు అయితే చేసుకొని తింటాను.
దోశలు బాగానే వస్తుందిలా, ఎందుకు బాగా రావు అంటే మరి బాగా వస్తున్నాయి దోశలు.
కంపెనీ మావు ఒక్కొక్కటి వస్తే ఒక్కొక్కటి రావు.
ఇది సూపర్ వస్తుంది.
టేస్ట్ చట్నీ
తేడా ఏంది చెప్పండి.
కూర
నేను రాత్రే చేసినాను.
చట్నీని.
చెయ్యలా ఇప్పుడు వేసిన ఉప్పు కారం నైట్ ఉడకబెట్టి పెట్టిన,
అది వచ్చేసి అది వచ్చేసి botiquora అనమాట. తీమత botiquora అనమాట. నేను నిన్ననే తెచ్చిన,
ఏం వేయలే దాంట్లో. నేను ఊరకు ఉప్పు కారం వేసి ఉడకబెడితే ఇంత మధ్యాహ్నం
నిన్న సండే కదండి, నిన్న తెచ్చిన అనమాట. నిన్న బోటి కూర తెచ్చేసి కూర చేసింది. బోటి వచ్చేసి ఉడకబెట్టి పెట్టింది అనమాట. సో ఈరోజు ఉపయోగపడుద్ది. నిన్న మటన్తో తిన్నాం, ఈరోజు బోటితో తింటాం. ఉదయం టిఫిన్ తినేసి మధ్యాహ్నానికైతే ఇంకా voting curry సంగటి voting curry అయితే చేస్తాం అన్నమాట.
సంగటి చేసుకుంది. నేను దోశలు వచ్చి
దోశలు బాగా రావు, సరిపోవు నువ్వు, కానీ బాగా వస్తున్నాయి. ఇంకా ఇంకా ఇయ్యే చాలా వస్తాయి. ఇంకా ఇప్పటికే అయ్యి ఐదారు అయినాయి.
అన్నీ చేసినాక తింటే తలా రెండు తినొచ్చు. ఒక్కొక్కరికి వేసి ఇచ్చిందనుకో ఎట్టుదో.
ఇదే రెడ్మెంట్ ప్యాకెట్ మావ అనమాట. ఏది ప్యాకెట్ పారేసినవా? ఇది ఈ మావ ప్యాకెట్. ఇది అట్టొస్తుందో ఏమోనని అరిచింది పిల్లోని తెస్తే. సో ఇది వచ్చేసి ప్యాకెట్ ఇరవై రూపాయలు. ఇరవై రూపాయలేనా? పర్వాలే, బాగానే వచ్చింది దోశ అయితే. రెండు ప్యాకెట్లు అయితే తెప్పించింది అనమాట.
రెండు తెచ్చింది.
పర్వాలే, బాగానే వస్తున్నాయి దోశలు అయితే. దోశలు రావనుకున్నాం కానీ బాగానే వస్తున్నాయి.
చాలే.
అదే
పర్లేదు.
మొఖం కడుక్కోనువా?
అమ్మా
చెప్పు.
పొద్దున్నే అయ్యేసరికి అమ్మ అయితే లేపలేదండి. నేను కొంచెం లేచి చూస్తే అమ్మ ఏమో ఆడ గమ్మున కూర్చుంది. ఏ స్కూల్ లేదనంటే మేము పంపింలే అంటాం.
అది అది నల్లగా. ఇంకా
శశికి జ్వరం కాదు.
చేసి జ్వరం, నువ్వు తినకూడదు దోశ,
దోశ తినకూడదు, బోధ కూడా తినకూడదు.
నువ్వే తినకూడదు.
చక్కెర కూడా తినకూడదు చాచి.
దించు.
ఎంత కోసం పెట్టింది చూడు కింద పెట్టుకోండి.
అడగలే.
ఆగు, ఫోటో తీద్దాం.
ఇంకో గిల్లు ఇంకో కూర అంటే ఇప్పుడు
సో మా నాన్నకైతే తీసుకుపోతుండ అనమాట.
వర్షం ఫుల్గా వస్తుంది చూడండి. వర్షం నిన్న మొన్న కొంచెం లైట్గా ఉన్నది, ఇవాళ అయితే దంచి కొడుతుంది, బయటికి బానీ కూడా కొడుతుంది.
వేసాను నీకు
నిన్న అయితే కొంచెం ఫ్రీగా ఉన్నది అనమాట వర్షం.
దా దోశ ఎత్తుకుని కదా.
అందరు కొత్త అమ్మ, అందరు కొత్త.
తింటారు తొందర తింటారు.
ఎవరికయ్యా
వాళ్ళిద్దరికి వేస్తా, సోనుకి శశికి.
ఒకే ప్లేట్లో ఎత్తనువా? ప్లేట్లు వేసే
స్వామి అడిగారా? నాకు గిన్నె కావాలా?
గిన్నెలు వద్దులే, దాంట్లోనే బాగుంటుంది. ఎవరికి తీసుకో, మొఖం కడుక్కోనరా.
దా శశి,
ఏరా ముందు దిందురా.
ఏ తినొచ్చురా, దోశలు తర్వాత తీసుకుందులేరా.
పాపా నిన్ను కూడా కాదు పాప. భలే ఉంది, భలే ఉంది,
ఏ సన్నీ నువ్వు కూడా తిందురా.
బాగుంది దోశ, బాగానే ఉంది.
వాన వచ్చి ఫుల్గా పడతా ఉంది వాన.
ఇప్పుడైతే పొద్దున్న టిఫిన్ అయితే dosa chatni అయితే చేసుకుని తిన్నాము. వర్షం మట్టం ఆగకుండా పడుతూనే ఉంది అయితే పొద్దున్న నుంచి, అంటే నిన్నటి నుంచి పడుతూనే ఉంది కానీ నిన్నన్నా కొంచెం గ్యాప్ ఇచ్చింది. ఈ రోజు అయితే అసలు గ్యాప్ వేయలేదు, పడుతూనే ఉందన్నమాట. ఎట్లా నేనైతే పిల్లల్ని స్కూల్కి అయితే పంపించలేదు. ఇంక ఇక్కడైతే మధ్యాహ్నానికి లంచ్ అయితే చేసుకుంటున్నాము. ఇంకా ఇక్కడైతే రెండు గ్లాసులు బియ్యం వేసి అన్నం అయితే పెట్టిన. ఇక్కడేమో గోంగూర అయితే ఉడుకుతుంది. ఇంక ఇక్కడైతే బోటి ఉడికించుకొని పెట్టుకున్నా. ఇంకా మధ్యాహ్నం అయితే అన్నము కొంచెము సంగటి కొంచెము రెండు చేయాలన్నమాట. సంగటికి కూడా బియ్యం అయితే నానబెట్టి పెట్టి బియ్యం అయితే సంగటికి కూడా నానబెట్టేసి పెట్టిన. ఇంకా సంగటికి బియ్యం నానేసి సంగటి అయితే తర్వాత చేస్తాను. అన్నము కూర అయితే అయిపోతుంది అనమాట. అన్నము వంగేసి ఇంకా బోటి కూర అయితే రెడీ అయినాక ఇంకా బయట అయితే ఫుల్గా వర్షం అయితే పడుతుంది. ఇంకా నేనైతే మధ్యాహ్నానికి లంచ్ అయితే సంగటి బోటి కూరతో అయితే తింటాము వేడివేడిగా. బయట పోయి అంగడికి పోయి ఏమన్నా తెచ్చుకునేదానికి కూడా లేదు. నేను నిన్న తెచ్చుకున్న వాటిలోనే ఇంట్లో ఉంటే ఇంకా అయ్యే చేసుకుంటున్నా. టమాటకాయలు కూడా లేవు, అయిపోయినాయి అనమాట. నిన్న నిన్న తెచ్చుకున్నవి ఇంకా ఈ రోజుకి కూడా, నిన్నటికి ఈ రోజుకి. ఇంకా మేమైతే అందరం ఇంట్లోనే ఉన్నామన్నమాట. ఎవరు పనికి పోలేదు, ఇట్లా స్కూల్కి కూడా పోలేదన్నమాట. బయట అయితే వర్షం భలే పడుతుంది, చూస్తుండండి.
హాయ్.
కరెంటు పోయింది,
ఏం చేస్తాం?
ఏం చేస్తాం? అమ్మ సంగటి చేస్తుంది. సంగటి బోటి కూర. వాన అయితే అసలు తగ్గనే లేదు, ఉదయం నుంచి కురుస్తూనే ఉంది. ఇక్కడ మాకు సంగటి బోటి కర్రీ సంగటి.
voting curry.
అంటే నిలబడలేదు. ఏం చేస్తున్నావురా?
శశి, నువ్వు లాస్ట్ కత్తిరి తీసుకుంది.
ఏ కత్తి మంచిగానే ఉంది. బయట కూర్చున్నావా?
బయట బోర్డు నీళ్ళు ఉంది.
బయట.
బాగా ఎత్తాడు గుర్తు. అది ఇట్టాడు భలే కొట్టాడు.
ఎంత ఎండ వస్తుందా?
ఏంటి కళ్ళు
బయట ఎండమా, బయట ఎండ.
చీకటిదైనా నీలో.
నేను పొంగని తినకుండా ఒట్టి షీలు వేపించుకుని తింటాడు.
గిన్నె అదే ఆ గిన్నెలోనా? కొద్ది పెద్ద గిన్నెలు వేసుకోవాలి కదా.
వంద నుంచి ఉంది, వంద నుంచి ఉంది సోన్ తిన్నట్టు.
అది ఇందాక ఉడికినప్పుడే వేసిమన్నాడు సోను, రెండు ముక్కలు వేసి ఇచ్చిన తిన్నాడు. మళ్ళీ ఈడే అడిగింది, శశి అడిగిండు, మళ్ళీ వాడికి రెండు ముక్కలు వేసి ఇచ్చి ఇంకా అదే అట్లాగే.
ఇంకా బాగా వస్తాను.
బయట అయితే ఫుల్ వర్షం, ఇంట్లో అయితే మేము వేడి వేడి సంగటి బోటి కూర అయితే చేసుకుని తింటున్నాం అనమాట.
కరెంట్ అయితే బాబాయ్
ఇంకే వీడియో అయితే ఇంతేనండి. ఉదయం నుంచి మేము చేసిన ఇంట్లో వ్లాగు నచ్చిందంటే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరి ఒక వీడియోలో మళ్ళీ కలుసుకుంటాం. అంతవరకు బై బై.
ఎప్పుడైతే కరెంట్ పోతుంది గాయ్స్.